ప్రార్థన చేయవలెను. ఎవరైనా రోగి అయి ఉన్నాడా? సంఘ పెద్దలు పిలిపించి నూనె రాసి ప్రార్థన చేయవలెను. విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును. కాబట్టి బైబిల్లో దేవుడు ఏమన్నాడంటే, ఆ అమ్మ నీ విశ్వాసమే నీకు స్వస్థత, నీ విశ్వాస ప్రకారం నీకు కలుగును గాక. ఆయన పొందిన దెబ్బల చేత స్వస్థత, ఆయన పొందిన గాయముల చేత స్వస్థత. కాబట్టి మన దేవుడు ఏంటంటే స్వస్థపరిచే దేవుడు. ప్రతి వ్యాధిని, ప్రతి రోగాన్ని ఆయన స్వస్థపరిచి నూతన శక్తి, నూతన బలము, ఆరోగ్యం ఇచ్చేవాడు. నీతిమంతులు ఎట్లా ఉంటారట? నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మొవ్వ వేయుదురు, వారు ముసలితనం సారం కలిగి పచ్చగా ఉందురు. కాబట్టి దేవుడు ఏంటంటే మంచి ఆరోగ్యము నీకు దయచేస్తాడు. ఎందుకంటే యేసు ప్రభు తెలుసు కనుక నీ పిల్లలు పిల్లలు దీవిస్తాడు. నువ్వు ప్రార్థన చేయాలి. ఆయన పొందిన దెబ్బల చేత స్వస్థత, ఆయన పొందిన గాయముల చేత స్వస్థత, విశ్వాస సహితమైన ప్రార్థన స్వస్థత. నీ విశ్వాసమే నీకు స్వస్థత. ఆయనకు అసాధ్యమైంది ఏది లేదు. దేవుడు సర్వశక్తిమంతుడు. కాబట్టి కాలేబు ఏమన్నాడంటే, మరి యెహోషువ కాలేబు కాలేబు ఏమన్నాడంటే మోషేతోటి, నువ్వు నన్ను కనాను రాజ్యాన్ని వేగి చూడడానికి పంపినప్పుడు నాకు మరి ఎనభై ఐదు సంవత్సరాలు, నలభై ఐదు సంవత్సరాలు, ఇప్పుడు ఎనభై ఐదు సంవత్సరాలు, ఎనభై ఐదు సంవత్సరాలకు కూడా రావడానికి, పోవడానికి, యుద్ధం చేయడానికి నాకు శక్తి కలదు, నాకు బలం కలదు. పౌలు ఏమంటాడంటే, నన్ను బలపరచువాని యందు నేను సమస్తము చేయగలను. దావీదు ఏమంటాడంటే, యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. కాబట్టి బల బలహీన సమయాల్లో దేవుడు ఏం చేస్తాడు? మనల్ని బలపరుస్తాడు. కాబట్టి నీకు నూతన శక్తి, నూతన బలం, నూతన ఆరోగ్యం ఇస్తాడు. విశ్వాసం ద్వారా, ప్రార్థన ద్వారా దేవునికి సమస్తము సాధ్యం. ఆయనకు అసాధ్యమైన ఏది లేదు. నన్ను ఈ పరిస్థితుల నుంచి, ఈ బలహీనతల నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి నన్ను విడిపిస్తాడని నువ్వు విశ్వాసం ఉంచినప్పుడు ఆయన విశ్వాసుల్ని కాపాడే దేవుడు, విశ్వాసుల్ని బలపరిచే దేవుడు. ఆయన విశ్వాసం ఉంచేవాడు సిగ్గుపరచబడు. ఆ విశ్వాసం ద్వారా లోకమును జయించిన విజయం. వారు విశ్వాసం ద్వారా బలహీనులుగా ఉండి బలపరచబడి, విశ్వాసం ద్వారా అగ్నిబలాన్ని చల్లార్చినారు, సింహాల నోళ్ళను మూసినారు, ఖడ్గధారిని తప్పించుకున్నారు, లోకాన్ని జయించినారు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. అటు విశ్వాసం ద్వారా దేవుడు నిన్ను బలపరిచి స్థిరపరుస్తాడు. దేవుడి వాక్యము దీవించును.